Hi friends, welcome to UDDARAJU world. ఇప్పుడు మనం ఆంధ్రలోనే కేరళ టైపు అద్భుతమైన రిసార్ట్స్ని ఒకటి చూస్తున్నాం. ఆర్వీఆర్ సరోవర్ పోర్టికో రిసార్ట్స్లోకి ఎంటర్ అవుతున్నాం. చుట్టూ కొబ్బరి చెట్ల మధ్య చాలా అద్భుతంగా ఉందండి రిసార్ట్స్. ఒకసారి వ్యూ చూడండి, దీని వ్యూ. కొబ్బరి చెట్లు మధ్యలో ఆ చెరువు, తామర పూలతో చుట్టూ రూమ్స్ ఎంతో అద్భుతంగా ఉంది కదా. ఇది ఎక్కడో కేరళ అనుకున్నారు, కాదు, మన ఆంధ్రలోనే అద్భుతమైన కేరళ తరహా రిసార్ట్స్ అండి ఇది. చుట్టూ కొబ్బరి చెట్లు మధ్యన తామర పూలతో మంచి ఎక్స్పీరియన్స్. ఆ రూమ్స్ కూడా చాలా హైజీనిక్గా, చాలా నీట్గా, అంబియన్స్ అది చాలా బాగుంది. ఒక్కసారి దీని వ్యూ అంతా చూడండి, చాలా బాగుంది కదా. మనం దీంట్లో రూమ్స్తో పాటు మనకి రెస్టారెంట్ కూడా అవైలబిలిటీ ఉంది. ఒకసారి రెస్టారెంట్ కూడా చూపిస్తాను చూడండి. మనం ఎక్కడికో బయటకు వెళ్ళక్కర్లేదండి, ఫుడ్ అది ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది. ఇదిగో రెస్టారెంట్ అంబియన్స్, అది అంబియన్స్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ veg and non veg available కూడా ఉంది. మార్నింగ్ టిఫిన్, లంచ్, డిన్నర్ అంతా ఇక్కడ దొరుకుతున్నాయండి. ఒకసారి చూడండి, అంబియన్స్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ మెనూ కార్డు చూస్తున్నారు చూడండి, ఐటమ్స్ చాలా బాగుందండి. రూమ్స్తో పాటు ఫుడ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మనకి అందమైన గోదావరి ఒడ్డున ఆ గోదావరిని ఆస్వాదిస్తూ రూమ్స్ తీసుకుని ఆ ఫుడ్ ఎంజాయ్ చేస్తూ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంది. అండ్ that మీకు ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది ఫ్రెండ్స్తో సేద తీరడానికి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయడానికి చాలా బాగుందండి place. Rooms, restaurant, swimming pool, పక్కనే గోదావరి ఒడ్డు, చాలా బాగుంది కదా. వీకెండ్స్తో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయడానికి చక్కటి రిసార్ట్స్ అండి ఇది. ఏదైనా ఫంక్షన్స్, పార్టీస్, గెట్ టుగెదర్ లాంటి ఫంక్షన్స్ కూడా ఇక్కడ చేసుకోవచ్చు. వీళ్ళ అడ్రస్ అది మనం డిస్ప్లే చేస్తున్నాం చూడండి ఒకసారి. ఆల్ ఓవర్ ఇండియా వీళ్ళ బ్రాంచెస్ ఉన్నాయి. RVR Sarovar hotels. Okay, thank you. Please subscribe UDDARAJU channel.